ఏం సార్ ఇది కొంచెం కూడా బాధ్యత లేకుండా ఆటో ముందు దిగారు నేను ఆటో ఎక్కితేనే కదా దిగటానికి ఎక్కలేదా ఈ స్పీడ్ తగలయ్యా రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్కడ ముందే లాగించేసావు కదా అంత స్పీడ్ వచ్చారండి సారీ సార్ డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను డబ్బులా ఎందుకు నేను ఎక్కలేదుగా మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి డబ్బులు ఇవ్వాల్సిందే ఎంతమ్మా తొంభై తొమ్మిది రూపాయలండి మీ మనసు పెద్ద చేసి ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను ఆహా ఒక్కసారి లారా మంచి షర్ట్ ఓరియెంట్స్ టెర్ర కాఫీ అక్కడ పెట్టి కొంచెం మంచిని పడరా అమ్మా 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 ఎవరు ఎవడో పిచ్చగాడే ఉంటాడు కొంచెం భయమేస్తుంది బావా నేను పిచ్చగాడే కాదు మీ కిమ్ముని కృష్ణమూర్తిని ఐతే అన్నది కరెక్టే అవనో హైదరాబాద్ ని చూస్తే ఏంది వచ్చరా ఏంటి వచ్చానా ఏంటిరా ఏది విస్కి బాండి ఇచ్చండి పెద్ద బిల్డప్ ఇచ్చా ఆరేరే మంచి టేస్ట్ గా ఉన్నా ఎక్కడికొన వండలేదు మామ ఎవరో ట్రైన్ లో వదిలేసి వెళ్ళారు నీ కోసం తెచ్చా ఈ పిచ్చి టేస్ట్ ఇంకా పోలేదా నీకు ఎక్కడ పోతాయి ఎక్కడిపోతాయి ఒరేయ్ ఆ ఇదేన రావుడా హైదరాబాద్ కు పని మీద వెళ్ళావు కదరా ఏమైంది మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను ఈ బాబాయ్ ఏం చేస్తున్నాడు ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు నవ్వకండి ఆయనకు పెద్ద ప్యాలెస్ లో రంగులేసి పని దొరికింది పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చూడటం కుదరదని చూసి చూసిపోదామని వచ్చాను ఇంతకీ అరవింద్ చంద్రులు ఎక్కడ వాళ్ళు గుడికి వెళ్ళారా ఇంతలో నువ్వు స్నానం చేస్తాయా రవ్వు అమృత కాలేజ్కి వెళ్తూ నిన్న అక్కడ దించేసి వెళ్తుంది వెళ్ళు అమృత ఇక్కడ చూడొద్దు అయ్యో

ఎవరికి పెట్టాలి నా తమ్ముడికి ఇంకా రాచిపోలేకపోతున్నావా ఎన్ని సంవత్సరాలైనా మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు కిము వచ్చాడు ఏ లోపల రావచ్చు కదా పర్వాలేదురా అంతా అయిపోయిందిగా ఎలా ఉంది మీ హైదరాబాద్ పాస్తా చేవల ఏంటి జూహి చావలానా జూహి చావలా కాదు పాస్తా చేవల అంటే ఏంటి ఓర్ని ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు ఇది నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రేయ్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తాను పాస్తా చేవల అంటే వీడు ఇంకా వాస్తా చావాలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకు చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్పు లేని ప్యాంటు లాంటిది ఆ విషయం వదిలే గాని నన్ను అర్జెంటు రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా ఏదైనా ప్రాబ్లమా అవును రా రే నేను ఎవరిని అరవింద్ ఫ్రెండ్ కదా తన అన్నయ్య ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో అమృత తెలియకర్లేదా తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా అయితే నిన్ను వాస్తా చవల అందా రై తను మన ఫ్రెండ్ చెల్లెల మర్చిపోయి మాట్లాడుతున్నావు తను నా మీద ఇలా ఆశ పడకూడదురా ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు దిస్ ఈ వెరీ సింపుల్ ప్రాబ్లం యా అమ్మా కేశవర్ తిని సవరాట్ అనే షాప్ లో సిగ్గు లేదు అలా తిట్లు తినడానికి పనిలేని నేను ఇవి తినే బ్రతున్నాను కానీ నా సమస్య చదురే ప్రస్తుతం అమృత నిన్ను మరిచిపోవాలి అంతే కదా అవునరా ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం కానీ కట్ చాలా ఈజీరా ఆ అమ్మాయి నుండి అడిగినా హిమో చెప్పి నిజమైన చెప్పు అంతే సరే ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉండదు అలాగే అరవింద్ వస్తున్నాడు సైలెంట్ గుండు అలాగే హాయ్ హాయ్ ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాలా మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బాగానే ఉన్నాయి ప్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాల లేకపోతే ఫీల్ అవుతారు నువ్వెక్కగా ఫీల్ అవుకు తెలుస్తా ఇంకవర్ ఫీల్ అవుతారు నో నో ఐ యామ్ గోయింగ్ టు డిస్కో యా వై ఏంటి రేపే తిరిగించేస్తాను నిన్ను అంత సీన్ ఉదమ్మ ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగించేయ్ సి పోరా నేనుకి ఒక్క ఎలాగమ్మా చూడరా చంద్రు నన్ను చూస్తే నవ్వుతోందిరా ని చూస్తే నవ్వురా ఆ నవ్వు కాదు నవ్వు నవ్వులు నవ్వు నవ్వులు ఆ నవ్వులు నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ రమ్మన్నట్టేగా ఆలస్యం ఎందుకు ప్రతి ఐస్ క్రీమ్ తిందామని అవునా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసెడవునా ఏమో చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది కానీ టెక్నిక్ వాస్తా చావలా విద్య హాయ్ హాయ్ వాస్తా చేవల అంటే ఏంటి వాస్తా చేవల నన్ను నువ్వు వాస్తా చేవలా అర్థం రివర్స్ లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ వెళ్దామా ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కాదు మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్

ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చెక్కిందా పిచ్చి నాకు కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలకూడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నావు నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తాబమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని అది సరిలే ఆ గాడిదం కాని వాళ్ళ సంగతి నేను తెలుస్తాగా అందరూ ఫోటోలో పడతారు ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో ఎదురుగా పడిందా ఇటు చూడు ఎరి వీళ్ళు ఇల్లే మనం ఖాళీ చేస్తున్నారా ఫోటోలు ఎగిరెగిరొచ్చి మీద పడుతున్నాయి అదేం కాదు ఆ దయ్యాల కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అది సంగతి నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు తర్వాత లోపలికి వెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా